Praise the Lord. మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు వారి పేరట మీ అందరికీ ఉదయకాలపు శుభాలు, వందనాలు. ఎలా ఉన్నారు దేవుని బిడ్డలారా? ప్రభు యొక్క కృపను బట్టి మీ అందరూ క్షేమంగా ఉన్నారని తలంచుచు దేవుణ్ణి స్తుతిస్తున్నాను. దేవుని మాట అను ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ స్వాగతిస్తున్నాను. రండి, ఈనాటి దేవుని మాట మనం ధ్యానించుకుందాం. కీర్తనల గ్రంథం నూట నలభై ఐదవ అధ్యాయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే పద్దెనిమిదవ వచనంలో ఇలా వ్రాసి ఉంది: తనకు మొరపెట్టు వారికందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. ఎవరైతే మొరపెడతారో, నిజముగా హృదయపూర్వకంగా ఎవరైతే ప్రార్థన చేస్తారో వారికి దేవుడు సమీపముగా ఉన్నాడని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, మనము నిజముగా ప్రార్థన చేయగలిగిన మనస్సు మనకున్నట్లయితే, ఎప్పుడైతే ప్రార్థనకు నిన్ను నీవు ఉపక్రమించుకొని ప్రార్థన చేయగలిగితే దేవుడు సమీపముగా మనకుంటాడట. అంటే దాని అర్థం ఆయన మన సమీపముగా ఉండి మన ప్రార్థన ఆలకిస్తాడు. నిజముగా మొరపెట్టే మనకు దేవుడు తోడై ఉండి మన ప్రార్థనను ఆలకించే దేవుడై ఉన్నాడు. ఇంకా దేవునిని మొరపెడితే కలిగే కార్యాలు కీర్తనల గ్రంథం ముప్పైవ అధ్యాయం రెండో వచనాన్ని మనం ధ్యానం చేసుకుంటే, మొరపెట్టినప్పుడు స్వస్థత కలుగుతుంది. అవును, బలహీనతలతో మీరు వెంబడిస్తున్న ఈ క్షణాన మీ అనారోగ్యాలే కావచ్చు, మీ పరిస్థితులే కావచ్చు, మొరపెట్టినప్పుడు మీకు స్వస్థత కలుగుతుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, మొరపెడుతున్నప్పుడు మీకు స్వస్థత కలుగుతుంది కనుక మీ బలహీనతలను, అనారోగ్యంతో కృంగిపోయావా, ఇగో విసికి వేసారిపోతూ ఉన్నావా? పరిశుద్ధ గ్రంథంలో పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావం కలిగిన స్త్రీ ఉంది. ఆమె యేసునందు విశ్వాసముంచి ఆయన వస్త్రపు చెంగు ముట్టగానే స్వస్థత పడినట్లుగా మనం చూస్తాం. ఈనాడే నీవు కూడా యేసునందు విశ్వాసముంచి నీవు కూడా ప్రభువుకి మొరపెట్టినట్లయితే ఆయన నిన్ను స్వస్థపరచగలిగిన దేవుడై ఉన్నాడు. మరొకటి, కీర్తనల గ్రంథము నాలుగవ అధ్యాయములు మొదటి వచనం మనం చదివితే, మనం మొరపెట్టినప్పుడు ఇరుకులో మనకి విశాలత కలుగు చేస్తాడు. మన దేవుడు ఇరుకులో నుంచి విశాలత కలుగు చేస్తాడు. నీ దైనందిన జీవితం నీకు ఇరుకుగా అనిపిస్తుంది, కష్టంగా బ్రతుకు ఈడుస్తున్నావేమో, శ్రమలు దుఃఖాలు నిన్ను వెంబడిస్తూ జీవితమే ఇరుకైపోయిన పరిస్థితిలో విసికి వేసారుతూ కన్నీటి సంద్రంలో కొట్టుమిట్టాడుతున్నావేమో. ఇప్పుడే నువ్వు ప్రభు యొద్ద క్షమాపణ కోరి దేవునికి మోకరించి మొరపెట్టినట్లయితే ఆయన నీకు విశాలత కలుగ చేస్తాడు. నీ ఇరుకుదనాన్నంతటిని కూడా తీసివేస్తాడు, నీ కృంగుబాటుని తీసివేస్తాడు, నీ శ్రమను దుఃఖాన్ని మాన్పించి వేస్తాడు, నీకు విశాలత కలుగ చేస్తాడు. అనగా దాని అర్థం నీకు సమాధానం ఇస్తాడు, నీకు నెమ్మదిస్తాడు. దేవునికి ప్రార్థన చేయి. మనుషులకు మొరపెట్టుకుంటున్నావు, వైద్యులకు మొరపెట్టుకుంటున్నావు, ధనం కలిగిన వారి యొద్దకు వెళ్ళి మొరపెట్టుకుంటున్నావు, కానీ జీవాధిపతి అయిన క్రీస్తు యొద్ద మొరపెట్టుకోవడానికి ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నావు? దేవుని బిడ్డ, నువ్వు దేవునికి మొరపెట్టినట్లయితే ఆయన నీకు స్వస్థత శీఘ్రముగా కలుగ చేస్తాడు. ప్రభు యొద్దకు ఎందరైతే రోగులై వచ్చారో వారందరినీ ఆయన ముట్టి స్వస్థపరిచినట్లుగా మనం వాక్యంలో చూస్తాం. ఏ సమస్య పట్టుకునైనా యేసు యొద్దకు వచ్చిన వారు తిరిగి జవాబు పొందుకునే వెళ్ళారు. ప్రభు యొద్ద ప్రతి సమస్యకు పరిష్కారం ఉందన్న విషయాన్ని జ్ఞాపకం ఉంచుకొని ఆయనకు మొరపెట్టండి. నిజముగా మొరపెట్టే వారికి సమీపంగా ఉన్నాడు ఆయన. సమీపంగా దగ్గరగా ఉండి వారి ప్రార్థనలు ఆలకించి వారికి జవాబిస్తాడు, వారి ప్రశ్నలకు సమాధానమిస్తాడు, వారి చిక్కుముడులు విడిపిస్తాడు, వారి శ్రమలు కష్టాలు దుఃఖాలు మాన్పిస్తాడు. గనక దేవుని యందు విశ్వాసం ఉంచండి, దేవుని యందు నమ్మిక ఉంచి మొరపెట్టండి, ప్రార్థన చేయండి. ప్రార్థన గొప్ప కార్యాలను చేయగలుగుతుంది. ప్రభువుకి ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేయటానికి సిద్ధపడతావో నీ ప్రార్థన వినటానికి ఆయన కూడా సిద్ధంగా ఉంటాడు. మన ప్రార్థన వినే దేవుడు మన దేవుడు, మన మొరను ఆలకించే దేవుడు. ఇశ్రాయేలీయులు నాలుగు వందల సంవత్సరాల పైబడి వారు పెట్టిన మొరను విని దేవుడు వారి మధ్యకు మోషేని నడిపించి వారిని ఐగుప్తు దేశ బానిసత్వం నుంచి విడిపించాడు. నీ మొరను విని కూడా నీ బానిసత్వం నుంచి నిన్ను స్వతంత్రురాలిగా స్వతంత్రుడిగా దేవుడు చేయగలుగుతాడు గనక ఆయనే మన కాపరి, ఆయనే మన విడుదల గనక దేవునికి మొరపెట్టండి, దేవునికి విజ్ఞాపన చేయండి, దేవునికి ప్రార్థన చేయండి. ప్రార్థనకు నిన్ను నీవు ఉపక్రమించుకుని సమయం ఇచ్చి దేవునికి మొరపెట్టగలిగితే ఆయన నిశ్చయముగా నీ ప్రతి సమస్య నుంచి ఈనాడే ఇప్పుడే నిన్ను విడిపించగలిగిన సమర్థుడు. ఇట్టి దేవుణ్ణి కలిగిన మీరు ధైర్యంగా ప్రార్థన చేయండి. ప్రభువు మిమ్మల్ని దీవించునుగాక. నాతో కలిసి కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రేమ కలిగిన మా తండ్రి, దయామయ కరుణ వాత్సల్యములు కలిగిన మా దేవ, నీ పరిశుద్ధమైన పాదాలకు వందనాలు. సయా, మేము మొరపెట్టినప్పుడు మాకు సమీపముగా ఉండే దేవుడవు, మా ప్రార్థన ఆలకించే దేవుడవు, మాకు జవాబునిచ్చే దేవుడవు నాయన. నిన్ను మొరపెట్టినప్పుడు ప్రభా స్వస్థత ఇచ్చే దేవుడవు నాయన, మాకు తోడై ఉండే దేవుడవు నాయన, పరిష్కారం ఇచ్చే దేవుడవు నాయన, ఇరుకులో విశాలత కలుగు చేయగలిగిన దేవుడవు. నీ బిడ్డలు ఏ ఏ అంశాలను బట్టి మొరపెడుతూ ప్రార్థన చేస్తున్నారు ఆ ప్రతి అంశం నుంచి నీ బిడ్డల జీవితాల్లో విడుదల కలుగు చేయండి. వారు ఉద్దేశించిన ఉద్దేశాలు స్వతంత్రించుకునేటట్లుగా, వారి జీవితంలో అద్భుతాలు జరుగునట్లుగా మీరే కృప చూపించండి, ఆశీర్వదించండి, బలపరచండి. వారి మొర విని ఇశ్రాయేలీయులను విడిపించిన దేవా, నీ బిడ్డలను కూడా మీరే విడిపించి గొప్ప కార్యాలు మీ బిడ్డల పట్ల జరిగించమని, స్వస్థత శీఘ్రముగా కలుగు చేయమని, ఏ ఏ పనులను పెట్టి బిడ్డలు బయలుదేరి నేటి దినాన వెళుతున్నారు వారి ప్రయాణాల్లో క్షేమము సఫలత మెండుగా మీరు దయచేయమని, నీ కృపను తోడించమని యేసు క్రీస్తు వారి పేర ప్రార్థిస్తూ వినయముతో వేడుకుంటున్నాము మా తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా, ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా మీరు ఎంతగానో దీవింపబడుతున్నారని మాకు తెలియపరుచుతున్న సమాచారాన్ని బట్టి నేను ఎంతగానో ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను. దీని వెనక చాలామంది యవనస్తుల కృషి, ప్రయాస ఉన్నది కనుక మా అనుదిన పరిచర్య కొరకు మీరు ఖచ్చితంగా ప్రార్థన చేయాల్సిందిగా ప్రభు పేరట మనవి చేస్తున్నాను. మన యూట్యూబ్ ఛానల్ పేరు జైన్ నైంటీ సెవెన్ అనగా జెడ్ఐఓఎన్ నైంటీ సెవెన్. ఈ యూట్యూబ్ ఛానల్ని ఇంకొను అనేకులకు తెలియపరచండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని కూడా ప్రోత్సహించినట్లుగా ఉంటుంది. మీ ప్రార్థన అవసరతలు కింద కనబడుతున్న ఫోన్ నెంబర్కి తెలియపరిచినట్లయితే మేం మీ కొరకు ప్రార్థన చేస్తాం. ప్రభువు మిమ్మల్ని దీవించును కాక. ఆమేన్.